ఎనభై ఒకటవ జీవో అమలు చేయాలని గ్రామ రెవెన్యూ సహాయకులు జగిత్యాలలో రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. జగిత్యాల కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం అందజేశారు. ప్రభుత్వం జీవోలలో రెండు రకాల అంశాలు పొందుపరిచారని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీఆర్ఏలు ఇరవై వేల ఐదు వందల యాభై ఐదు మందిని రెండు అంశాలుగా గుర్తిస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని, అరవై ఒకటి సంవత్సరాల లోపు వీఆర్ఏలు అరవై ఒకటి సంవత్సరాలు నిండిన వీఆర్ఏలుగా గుర్తించిందని, అరవై ఒకటి సంవత్సరాల లోపు ఉన్న పదహారు వేల ఏడు వందల యాభై ఎనిమిది మందిని రెగ్యులర్ చేసిందని, ఇంకా మిగిలిన మూడు వేల ఏడు వందల తొంభై ఏడు మంది వీఆర్ఏలను వారసులకు కారుణ్య నియామకాల ఉత్తర్వులు ఇవ్వలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే సమస్యలపై మంత్రులు, అధికారులు చుట్టూ కూడా తిరుగుతున్నా పట్టించుకోకపోవడంతో మానసిక ఆందోళనకు గురవుతున్నామని అన్నారు. మిగిలిపోయిన వీఆర్ఏలకు కారుణ్య నియామకాల్లో పోస్టింగ్లు ఇవ్వాలని వారు ప్రభుత్వాన్ని కోరారు.
అని మాకు ప్రత్యేకంగా ఒక జీవో తీసి eighty one eighty five G O తీసి దాని ప్రకారంగా బిడ్డ మీకు చిన్న జీతంతో మీకు బ్రతకడం ఇబ్బంది అవుతుంది, మీకు జీతం పెంచి మీ జీవితాలను బాగు చేస్తానే ఉద్దేశంతో eighty one eighty five G O ప్రకారంగా మాకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. అదేవిధంగా మాకు మాలో ఉన్న కొంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి మేము ఇంకా మన మన తెలంగాణ స్టేట్లో ఇంకొక నాలుగు వేల మంది మిగిలిపోయినాము. దయచేసి కాంగ్రెస్ గవర్నమెంటు మాకు ఉద్యోగాలు ఆర్డర్స్ ఇప్పించి మా యొక్క జీవితాలను కాపాడాలని మేము కోరుతున్నాము. ముఖ్యంగా మేము ఇప్పుడు కాదు, వెనకటి సుంది కూడా మేము వారసత్వ అంటే వెనకట సుంకరి.